తిరుమలలో పాపవినాశనం డ్యామ్ వద్ద ttd చైర్మన్ BR నాయుడు ప్రత్యేక పూజలు చేశారు. గత కొన్ని రోజులుగా తిరుమలలో కురుస్తున్న వర్షాలతో జలాశయాలు నిండి కుండను తలపిస్తున్నాయి. నీటి నిల్వలు పూర్తి స్థాయికి చేరుకోవడంతో పాపవినాశనం డ్యాం వద్ద ఆదివారం ttd చైర్మన్ BR నాయుడు ప్రత్యేక పూజలు నిర్వహించి గంగాహారతి సమర్పించారు. ఈ సందర్భంగా చైర్మన్ మీడియాతో మాట్లాడుతూ తిరుమలలోని జలాశయాలు తొంభై ఐదు శాతం నిండిపోవటం శుభపరిణామం అని సంతోషం వ్యక్తం చేశారు. పాప వినాశనం, గోగర్భం డ్యాంలు పూర్తిగా నిండిపోవటంతో గేట్లు తెరిచి నీటిని దిగువకు విడుదల చేస్తున్నామన్నారు. భక్తుల అవసరం కోసం తిరుమలలో ప్రతిరోజు యాభై లక్షల గ్యాలన్ల నీరు అవసరమవుతుండగా తిరుపతిలోని కళ్యాణ డ్యాం నుండి ఇరవై ఐదు లక్షల గ్యాలన్లు, తిరుమలలోని డ్యాంల నుంచి ఇరవై ఐదు లక్షల గ్యాలన్ల నీటిని వినియోగిస్తున్నామన్నారు. తిరుమలలో రెండు వందల యాభై రోజుల నీటి అవసరాలకు సరిపడే నీటి నిల్వలు అందుబాటులో ఉన్నాయని చెప్పారు. డ్యాంలను ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ నీటి అవసరాలను సక్రమంగా నిర్వహిస్తున్న ఇంజనీరింగ్ శాఖను ఈ సందర్భంగా ఆయన అభినందించారు. అదేవిధంగా ttd చరిత్రలో రికార్డు స్థాయిలో మొదటిసారి ఈ ఏడాది భారీ విరాళాలు వచ్చాయని తెలిపారు. గడిచిన పదకొండు నెలల కాలంలో ttd ట్రస్టులకు తొమ్మిది వందల పద్దెనిమిది కోట్ల రూపాయలు విరాళాలు అందినట్లు ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ttd సిఈ సత్యనారాయణ, ఈఈలు సుబ్రహ్మణ్యం, శ్రీనివాసరావు, సుధాకర్, శ్రీవారి ఆలయ డిప్యూటీ ఈఓ లోకనాథం, వీజీఓ సురేంద్ర, ఇతర అధికారులు పాల్గొన్నారు.
మన ttd ఆధ్వర్యంలో ఏదైతే నాలుగు డ్యాములు ఉన్నాయో అవన్నీ రెండు డ్యాములు ఫుల్ అయిపోయి ఒక్కొక్క గేటు తెరవడం జరిగింది. అదేవిధంగా ఇంకొక రెండు డ్యాముల్లో నైంటీ నైంటీ ఫైవ్ పర్సెంట్ కూడా మొత్తం నిండు కుండల్లాగా తయారైనాయి. ఇవి మనకు తిరుమలకి కావాల్సినటువంటి నీరు ఏదైతే ఉందో రోజుకి యాభై లక్షల గా గ్యాలన్లు కావాలి. యాభై లక్షల గ్యాలన్లో ఇరవై ఐదు లక్షల గ్యాలన్లు మనకి కళ్యాణి డ్యామ్ నుంచి వస్తే మిగిలిన ఇరవై ఐదు లక్షల డ్యాములు ఈ వాటర్ ఈ నాలుగు డ్యాముల నుంచి వస్తుంది. కాబట్టి రాబోయే తొమ్మిది నుంచి పది నెలల వరకు పుష్కలంగా నీరు లభించే అవకాశం ఉంది. ఇప్పుడు చూసినట్లయితే నిండుకుండలాగా ప్రాజెక్టులన్నీ కూడా నిండు నిండుకున్నాయి. ఇవన్నీ కూడా మనకి రాబోయే కాలానికి శుభపరిమాణం అని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.